ఎలా ఉందండి బిజినెస్? పర్లేదా? బిజినెస్ బాగుందా? నేటి పోటీ ప్రపంచంలో తనదైన ముద్ర వేస్తున్నారు. వ్యాపారం చేసేటప్పుడు కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ లాభాలు పొందుతున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డికి చెందిన యువకుడు గత నలభై సంవత్సరాల బట్టి footwear business చేస్తూ జీవనం సాగిస్తున్నారు. రాను రాను పోటీ ప్రపంచంలో పోటీ పడుతూ బిజినెస్లో చేస్తున్నారు. అయితే ఈ రంగంలో రాణించాలంటే ఖచ్చితంగా పాత పద్ధతి కాకుండా కొత్త పద్ధతిలో వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నారు. దీని భిన్నంగానే జంగారెడ్డిగూడెంలో వెరైటీ కావాలని, అంతకంటే సిటీల్లోకి వెళ్ళాలన్నారని దగ్గరలో ఉన్న రాజమండ్రి, విజయవాడ వెళ్ళి వాళ్ళకి కావాల్సిన డిజైన్లో ఉన్న ఫుట్వేర్ కొనుగోలు చేస్తున్నారు. అలాగే వెళ్లకుండా అన్ని రకాల బ్రాండ్స్, అన్ని రకాల డిజైన్లన్నీ కూడా ఒకే చోట ఎంఆర్పి కంటే తక్కువ ధరకి విక్రయిస్తున్నారు. కేవలం లాభాలు సంపాదించడమే కాకుండా తన వినూత్నమైన ఆలోచనలకు ఈ రంగాన్ని కొత్త ఊపిరి పోస్తున్నారు. సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకుంటూ ఆన్లైన్ విక్రయాలు విస్తృతం చేస్తూ జిల్లా వ్యాప్తంగా తన ఉత్పత్తులను చేరువ చేస్తున్నారు.
మాది వీకేసీ ఫుట్వేర్ అండి, జంగారెడ్డిగూడెం. మీకు మెయిన్ రోడ్లో బుట్టాయగూడెం రోడ్లో స్టేట్ బ్యాంక్ పక్క మీకు కాలక్షేప కళ్యాణ మండపం సందులో నుంచి వస్తే ఫస్ట్ లెఫ్ట్ అండి మాది. లేకపోతే ఇలా పాత పంచాయతీ పక్క నుంచి వచ్చిన ఫస్ట్ రైట్ తీసుకుంటే మీకు సరిపోతుంది. మాది ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది sir, VKC footwear underscore J R G అని కొడితే మీకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఓపెన్ అవుతుంది. మన దగ్గర ఆల్ వెరైటీస్ ఆఫ్ ఫుట్వేర్ దొరుకుతాయండి. Complete ladies, gents, kids, fancy wear, casual wear, party wear, shoes and even leather item కూడా మీకు చాలా అంటే చాలా వెరైటీస్ దొరుకుతాయండి మన దగ్గర. అండ్ మ్యాక్సిమం మీకు స్టార్టింగ్ ప్రైస్ ఎంఆర్పీస్తో సంబంధం లేకుండా ట్వంటీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీకు ఆల్మోస్ట్ ప్రతి బ్రాండ్ మీద మీకు ఆఫర్ రావడం జరుగుతుంది. అండ్ మన దగ్గర మోస్ట్లీ లెదర్ ఐటమ్, షూస్ ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారండి. అంటే ఎక్కువ యూత్కు సంబంధించిన ఐటమ్ మన దగ్గర ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అన్ని రకాల బ్రాండ్స్ ఉంటాయండి మన దగ్గర. మన షాప్ వీకేసీ ఫుట్వేర్ అని ఉన్నా కానీ మల్టీ బ్రాండెడ్ స్టోర్ అండి మనది. స్ట్రైకర్, స్పార్క్స్ అండ్ వాకరో, వీకేసీ, ఇన్ బ్లూ, ఇండస్, ఏరో వాక్, ఇలా ప్రతి ఒక్క బ్రాండ్కి సంబంధించిన ఐటమ్ షూస్ కానీ చెప్పలు కానీ ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర దొరుకుతుంది. సో ఒకసారి విజిట్ చేయండి. మా ఛానల్ మీకు కావాలంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కూడా చూడండి. మీకు ఆటోమేటిక్గా మన ఛానల్ గురించి కానీ మన ఐటమ్ గురించి కానీ చాలామంది పాజిటివ్ ఫీడ్బ్యాకే ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. కంప్లీట్లీ హోల్సేల్ బేస్ అండి మనది. ప్రతి ఒక్క ఐటమ్ సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ రేట్లోకే ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాం మేము. ఒకసారి రండి, విజిట్ చేయండి.
బయట షూ మార్ట్ షూ మార్ట్ దొరికేవి ఇక్కడ దానికి రేట్ ఎలా డిఫరెంట్ ఉంటుంది.
అంటే బయట షూ మార్ట్స్కి మనం అలా కంపేర్ చేసుకోలేకుండా మన దగ్గర దొరికే ఐటమ్ వరకు అయితే మనం మాక్సిమం హోల్సేల్ ప్రైస్కి ఇవ్వడానికి ట్రై చేస్తామండి. అలా మీకు హోల్సేల్ రేట్లో మీరు ఎక్కువ తీసుకోవడం వల్ల మీకు బెనిఫిట్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. మినిమం ట్వంటీ టు ఫిఫ్టీ పర్సెంట్లో మనం ఉంటుంది కాబట్టి ఒక్కోటి ఒక ప్రైస్ సెగ్మెంట్లో మీకు ఆటోమేటిక్గా డిస్కౌంట్ అనేది ఎక్కువగా వస్తుందండి. అలాగా
ఇప్పుడు ఒక స్ట్రైకర్ బెల్ట్ వచ్చి ఎంత తీసుకోవచ్చు అండి?
స్ట్రైకర్ మన దగ్గర ఒక సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనం ఆఫర్ చేయడం జరుగుతుంది.
ఎంఆర్ ఎంఆర్పి ఎంత ఉంటుంది?
కొన్ని కొన్ని మనం భారీ ఆఫర్స్ కూడా పెడుతూ ఉంటామండి. ఒక్కోసారి six hundred seven hundred rupees M R P కూడా flat four hundred rupees offer కూడా మనం పెడుతూ ఉంటాము. అలాగా మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని మీరు ఫాలో అయితే మీకు ఆటోమేటిక్గా అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ఎప్పుడు స్టార్ట్
మనం ఈ బిజినెస్ గత ఫార్టీ ఇయర్స్గా మా నాన్నగారి నుంచి మనకి రావడం అనేది జరిగిందండి. మా నాన్నగారు ఆ, చిన్నప్పటి నుంచి కూడా ఇదే బిజినెస్లో ఉన్నారు. ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా ఇదే బిజినెస్ అండి.
ఓకే, మరి ఎలా అంటే ఎలా అంటే కస్టమర్స్ హోల్సేల్ ఏ విధంగా అందించబోతున్నారు?
మన దగ్గర హోల్సేల్ అంటే మీకు షాప్స్కి సప్లై చేస్తామండి. దాంతోపాటు మనం ఇలా సింగిల్ కస్టమర్కి షాప్ వాళ్ళకి ఇచ్చే ప్రైస్కి సింగిల్ కస్టమర్కి ఇవ్వాలి అనే ఒక కాన్సెప్ట్తో మేము ఇప్పుడు సింగిల్ కస్టమర్ కూడా హోల్సేల్ రేట్ని ఇవ్వడం అనేది జరుగుతుందండి. దానివల్ల మనకి హోల్సేల్ ప్రైస్ షాప్ అనేది కూడా మనల్ని పిలుస్తూ ఉంటారు.
కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంది?
కస్టమర్ ఫీడ్బ్యాక్ చాలా బాగుంటుందండి మనకి. ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్ మన V K C footwear underscore J R G open చేసి చూస్తే ప్రతి ఒక్క కస్టమర్ది మన ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాము. వాళ్ళది మీకు ఫీడ్బ్యాక్ కూడా పోస్ట్ చేస్తామండి. దానివల్ల మీకు ఏంటంటే జెన్యూన్ ఫీడ్బ్యాక్ అనేది మీకు తెలుస్తుంది.
ఇంకా బ్రాంచెస్ ఇవేనా ఇంకేమైనా ఫ్యూచర్లో ఇంకేమైనా
మనది ఓన్లీ సింగిల్ బ్రాంచ్ అండి. జంగారెడ్డిగూడెంలో వేరే ఎక్కడ మన స్టోర్స్ లేవు, వేరే బ్రాంచెస్ కూడా లేవండి. ఓన్లీ మన జంగారెడ్డిగూడెం వీకేసీ ఫుట్వేర్ అంటే ఒకటే ఒక స్టోర్ అండి, సింగిల్ స్టోర్.
ఫ్యూచర్లో ఇంకేమైనా బ్రాంచెస్ పెట్టే అవకాశం ఉంది?
అంటే అది మన కస్టమర్ని సపోర్ట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది సార్. అవకాశం ఉంటే తప్పకుండా ట్రై చేద్దామండి.
ఎంత పడుతుంది సార్? ఎంత పడుతుంది పెట్టుబడి అంటే బిజినెస్కి ఎంత పడుతుంది?
అంటే అంతా ఇంత ఉండదండి. మనకేంటంటే ఇప్పుడు చాలా మంది వెరైటీస్ ఎక్కువ దొరక్క ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, హైదరాబాద్ అలా వాళ్ళ వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వకుండా చాలా మంది దూరాలు దూరాలు వెళ్ళాల్సి వస్తుంది. అలా వెళ్లకుండా మన జంగారెడ్డిగూడెంలోనే ఒక మల్టీ బ్రాండెడ్ స్టోర్, అన్ని వెరైటీస్ మన దగ్గర దొరికేలాగా, వాళ్ళు ఎక్కువ తిరిగే ప్రాబ్లం లేకుండా ఉండడానికి ఒక కాన్సెప్ట్ మనం తీసుకురావడం జరిగిందండి. దానివల్ల మనకి ఏంటంటే వ్యాస్ట్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ మన దగ్గర ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఒక్కొక్క వెరైటీ కూడా మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ కూడా దొరుకుతూ ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
Thank you sir.